ఈ వీడియోలో egg పులావ్ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసి 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను బౌల్లో. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి మరియు కారం, ఇందులో కొంచెం కారం మరియు ఉప్పు. ఘాట్లు పెట్టుకున్నటువంటి ఎగ్స్ను ఇందులో వేసుకోవాలి నూనెలో. అవి మంచిగా వేగాలి. నూనెలో ఫ్రై లాగా అయితే చాలా బాగుంటాయి, ఇందులో పోతాయి. ఇవి ఎగ్స్ ఫ్రై అయిపోయినాయి. ఇందులోకి మనము గిన్నెలోకి తీసుకుందాము. ఇందులో ఇప్పుడు మనము రెడీ పెట్టుకున్నటువంటి మసాలాలు, బిర్యానీ ఆకు కూడా ఇందులో వేసుకున్నాము. మరి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాము. ఇవి వేగాలి. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. మంచిగా వేగిపోయినాయండి ఇందులో ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు మనం చేసుకునేటువంటి రెమెడీ ఏంటంటే egg pulao రెడీ చేస్తున్నామండి. Egg pulao గురించి గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఇది పేస్ట్ను ఇందులో వేస్తున్నాము. ఇప్పుడు ఇందులో పేస్టు కాజు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసుకున్నాం కదండి పేస్టు. ఇవి మంచిగా ఫ్రై కావాలి, ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిపోయినాయి, పేస్ట్ మొత్తము మంచిగా అయిపోయింది, వేగినాయి నూనెలో. ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసాం కదండి, ఇందులోకి కొంచెం వాటరు వేసుకోవాలి. పలావ్కి, egg పలావ్కి మనము 3 గ్లాసుల బియ్యాన్ని నానబెట్టుకుని ఉంచుకున్నాము. ఇప్పుడు అందులో వేసుకుందాం. ఇప్పుడు 3 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసుల వాటర్ పోస్తున్నాను. బాస్మతి బియ్యం కదండి, బాస్మతి బియ్యంతో చేసుకుంటున్నాము. చాలా బాగుంటుంది egg pulao. ఇలా మరుగుతున్నటువంటి ఈ వాటర్లో మనము బాస్మతి బియ్యాన్ని ఇందులో వేసుకుందాము. ఇలా ఉడుకుతున్నటువంటి రైస్ లోపల మనము పుదీనా కనుక వేసుకున్నట్టయితే చాలా సువాసనతో మనకు రైసు చాలా బాగుంటుంది, అదిరిపోయేటువంటి విధంగా ఉంటుంది. చూడండి మీరు. మరియు ఇందులో మనము ఫ్రై చేసుకున్నటువంటి కోడిగుడ్లను కూడా ఇందులో వేస్తున్నాను. ఈ అదిరిపోయేటువంటి egg pulao చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకొని తిని చూడండి, మరీ మరీ కావాలన్నట్టు విధంగా ఉంటుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు మీరు. చాలా ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెము స్టవ్ను కొంచెం చిన్న వేసుకొని సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి.
ఇలా 15 నిమిషాల తర్వాత ఈ గుమగుమలాడేటువంటి అదిరిపోయేటువంటి egg pulao ready అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అదిరిపోయేటువంటి చాలా రుచిగా టేస్టీగా మరి గుమగుమలాడుతూ మంచిగా ఉంటుంది. చేసుకొని చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి.